అండి, welcome to our channel. నేనైతే నిన్న బేగం బజార్ వెళ్ళొచ్చానండి. నిన్న వెళ్ళొచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంక ఇవి ఆటోలో పంపించేసరికి మా వాళ్ళు అన్ని సర్ది పెట్టారు. నేను మార్నింగ్ నేను ఏమేమి తీసుకొచ్చినా మీకు ఎక్కడ దొరుకుతాయో మీకైతే నేను చూపిద్దామనేసి కిందికి వచ్చిన. ఇంకా పనిగిన కావలేదు, ఇంకా షాప్ ఓపెన్ చేయలేదు. అయితే వీటి కోసమే ఓపెన్ చేసి అయితే మీకు ఇవి చూపిస్తున్నాను. నేనైతే ఇవి బేగం బజార్లో కుబేరా ట్రేడర్ ట్రేడర్స్ అనేసి షాప్లో నేను ఇవి తీసుకొస్తాను. దారాలు, ఇంకా పైపింగ్ దారాలు, ఇవన్నీ జిప్పులు మీకు ఏవేవి ఎంత రేట్స్లో వస్తున్నాయో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇవి పైపింగ్ థ్రెడ్స్ అయితే నేను నైన్ బై ట్వెల్వ్ తీసుకుంటాను. నేను ఇవి చాలా స్మాల్ సైజ్, ఇంకా అంటే పెద్దగా పైపింగ్ కనబడకుండా లావు రాకుండా నేనైతే ఇవి తీసుకుంటే. ఇవైతే నేను ఒక ఈ బాక్స్ నిండా మొత్తం మొత్తం తీసేసుకున్నా. ఇంక ఇవి ఇంకా ఈ కప్స్ ఇవి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడతాయి మనకు అక్కడ. ఇవి మంచి క్వాలిటీ కప్స్ తీసుకుంటాను నేను. ఇంకా ఈ ఎలాస్టిక్, ఇంకా ఇవి అయితే సూదులు అయితే మనకు అన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ వస్తాయి కదండి. నేను అర్గన్ నీడిల్స్ తీసుకుంటాను నేను, పెద్ద మిషన్వి. ఇవి టెన్ ప్యాకెట్స్ నేను ఇవి ఇవి వన్ మంత్కి రానియరు మన వాళ్ళు, వన్ వీక్ ఒక ప్యాకెట్ పోగొడుతూనే ఉంటారు వీళ్ళు. ఇంకా అవి అంతవరకు అవి పైపింగ్ దారాలు కూడా మనకి ఎక్కువ ఎక్కువ అయిపోతాయి. మొత్తం పైపింగ్ బ్లౌజెస్ ఉంటాయి మన దగ్గర. ఇవైతే cups thirty two, thirty four, thirty six size అయితే కప్స్ అయితే తీసుకున్నాను. ఇంకా నేను ఇట్లా మార్క్ చాక్స్, లేసెస్, ఇంకేమన్నా మనకు కావాల్సినవి అన్నీ అయితే నేను హెమ్మింగ్ నీడిల్స్ అన్నీ అయితే ఇట్లా తీసుకొచ్చి నేనైతే స్టోర్ చేస్తాను. మనకి ఎప్పుడు ఏం అవసరం పడితే తెలియదు కదా, అన్నీ మనం నీట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, ఊరికూరికే బయటికి గిన పోకుండా ఉంటుంది. ఇంకా లైనింగ్స్ గిన్నె తీసుకొచ్చిన కొన్ని మనకు రన్నింగ్ కలర్స్ ఉంటాయి కదండి, లైనింగ్స్ గిన్నె తీసుకొచ్చిన నేనైతే ఇవి లైనింగ్స్కే ఎక్కువ రేట్ అని. ఇప్పుడు కుబేరా షాప్కి ఆపోజిట్లోనే మనకు దినేష్ టెక్స్టైల్స్ అని ఉంటుంది, వాళ్ళ దగ్గర నేనైతే లైనింగ్స్ తీసుకుంటా. వాళ్ళ రెండు షాప్స్ ఉంటాయి, ఒక టిష్యూలకి ఫ్యాబ్రిక్ సంబంధించింది ఉంటుంది, ఇంకా అది ఉంటుంది. ఇవైతే ఓవర్లాక్ థ్రెడ్స్ నేను ఓన్లీ ఇవి మొత్తం ఈ బాక్స్ మొత్తం ఇవి తీసేసుకుంటాను నేను. ఇవి ఇవి ఒక్కొక్కటి అక్కడ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది మనకి. ఇక్కడైతే రిటైల్లో తీసుకుంటే మాత్రం నైంటీ రూపీస్ పడుతుంది మనకి. ఏమి ఇట్లా తీసుకున్నాం అనుకోండి మంచి బెనిఫిట్ ఉంటుంది. అట్లా తీసుకుంటే నైంటీ రూపీస్ పెట్టి తీసుకుంటే మనకి ఏం లాభం ఉండదు కదా మనం తీసుకున్న రేట్స్కి. ఇంకా ఫాల్స్ డజన్ అక్కడ వన్ థర్టీ రూపీస్ పడుతుంది మనకి. అన్ని కలర్స్, ఇంకా ఒక్కొక్క కలర్ అయితే దొరకదులేండి మనకి, అన్ని కలర్స్ అంటే మనం తేలేం కదా. ఇక కొన్ని దొరకని అయితే బయట తెచ్చుకోవాలి దగ్గరలో ఉన్న నియర్ బై ఉన్న షాప్లో. నేనైతే ఇవైతే ఉక్స్ల ప్యాకెట్స్, ఉక్స్లు అయితే మనకు చాలా అయిపోతాయండి ఇక్కడ. ఇది అక్కడ ఎంత పడుతుందో సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అట్లా పడుతుంది అంతే. కిస్మిత్ అని కంపెనీ ఇది. కొంచెం జంగు గిన్నె రాకుండా చూసి తెచ్చుకోవాలి. అన్ని కాస్ట్లీ బ్లౌజెస్ ఉంటాయి కదా, ఒకదానికొకటి అంటుకున్నాయి అనుకోండి జంగు వస్తాయి. అందుకే నేనైతే ఇవిగిన ఏవైనా సరే నేను మంచి క్వాలిటీవి వాడాలనేసి మంచి క్వాలిటీ వాడతాను నేను. మనకు పది రూపాయలు దొరికినా చాలు, కానీ కస్టమర్కి మనం మంచిగా చేసి ఇవ్వాలి. ఇంకా క్వీజింగ్ మనకు ఎక్కువ టైలర్స్కి యూజ్ అయ్యేదైతే డిజైనర్లకి అయితే ఎక్కువ క్వీజింగ్ యూజ్ అవుతుంది. ఇంకా అది కూడా నేనైతే రెండు బెండల్స్ తీసుకొస్తాను, రెండు బెండల్స్. ఇంకా ఆయిల్ ఆయిల్ గిన ఏదైనా సరే మనం బయటికి పోకుండా తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి మనకి టైం సేవ్ అవుతుంది, వన్ రూ వన్ రూపీ అయినా మిగలడానికి ఛాన్స్ ఉంటుంది.
ఇంక ఇవి జిప్పులు. ఇదైతే ఇక్కడ టెన్ రూపీస్ అలా తీసుకుంటున్నారండి. నా దగ్గర అయిపోయినాయి చాలా రోజులు నేను కొనుక్కరాబట్టి. నేను పోదాం పోదాం అనుకుంటున్నా, ఈ సీజన్లో పోలేకపోయినా. సీజన్లో అన్నీ అయిపోయినాయి అసలు, లైనింగ్స్ ఫాల్స్ ఏది లేకుండా మన దగ్గర అన్నీ అయిపోయినాయి. ఇవి జిప్పులు అయితే నేను చాలా తీసుకొచ్చిన ఈసారి, ఎందుకంటే ఇప్పుడు దసరా కదండి, లాంగ్ ఫ్రాక్స్ వీటికే ఎక్కువ యూజ్ అవుతాయి. ఇవి లంగా లగ్గిన ఇవి అక్కడ టూ రూపీస్కి ఒకటి పడుతుంది మనకి, టూ త్రీ రూపీస్ పడుతుంది అంతే. ఇక్కడ టెన్ రూపీస్ ట్వెల్వ్ రూపీస్ అట్లా తీసుకుంటారు. అన్ని కలర్స్ కింద మనకి ఇక్కడ దొరకవు, అందుకే అన్ని కలర్స్ అయితే నేను తీసుకొచ్చాను. ఇవైతే వావ్, ఇవి ఎంతమంది తీసుకొచ్చిందే, ఇవి పీకో వైర్స్ అవి. ఇంకా టేపులు గిన ఇది can can అండి. నేను ఒకటేసారి బెండలు తీసుకొస్తాను can can అయితే. ఒకసారి యాభై మీటర్ల బెండలు తీసుకొచ్చినాం అనుకోండి. ఇంకా థ్రెడ్స్ గినండి, అక్కడైతే మనకి సిక్స్ రూపీస్ పడుతుంటుంది స్పేడ్ థ్రెడ్ ఇది. ఇక నేనైతే అన్ని కలర్స్ రన్నింగ్ కలర్స్ అయితే ఇంకా డజన్ డజన్ అట్లా బాక్స్ బాక్స్ తీసేసుకుంటా. ఇంకా రన్నింగ్ లేనివైతే ఫోర్ పీసెస్ సిక్స్ పీసెస్ అట్లా తీసుకుంటాను నేను. ఇవైతే రెండు డబ్బాలు దారాలు అయితే తీసుకున్నా. అంటే ఒక పది పన్నెండు డబ్బాలు అయితే ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉంటుంది కదండి, ఒక పది పన్నెండు డబ్బాలు అయితే అవి తీసేసుకున్నాను. ఇవైతే ఆయిల్ అండి. ఇది మనకి ఇక్కడ ten rupees twelve rupees packet ఉంటుంది. అక్కడ ఈ బాక్స్ మొత్తం ట్వెల్వ్ ప్యాకెట్స్ ఏముంటాయి, సిక్స్టీ ఫైవ్ రూపీస్కే వస్తుంది మనకు అక్కడైతే. ఇవన్నీ ఒకటే షాప్లో దొరుకుతాయండి. అన్ని మిషన్కి సంబంధించిన మెటీరియల్ మొత్తం ఒకటే షాప్లో దొరుకుతుంది. జిప్స్ కానుంచి థ్రెడ్స్ అన్ని బటన్స్ కానుంచి దొరుకుతాయి. ఇవైతే ఓపెన్ జిప్స్ అండి. ఇప్పుడు మళ్ళీ హైనెక్స్ ఓపెన్ జిప్స్ ఫ్యాషన్ అయినాయి కదా, ఇవైతే వైకేకే జిప్స్ అనేసి బ్రాండెడ్ జిప్స్. ఇవి ఫెయిల్ అవ్వవు. అక్కడనే మనకు ఫిఫ్టీ సిక్స్ రూపీస్ ఒక జిప్పు పడుతుంది. ఇవైతే మనకు దగ్గరలో ఉన్న షాప్లో అయితే ఇవైతే మనకు దొరకవు. అందుకే నేను ఒకటేసారి అన్నీ ఒక టెన్ పీసెస్ అయితే తీసుకొచ్చిన, సీజన్లో ఎవరైనా అడిగితే మనం వేయడానికి అనేసి. అన్నీ మన దగ్గర ఉంటే మనకి టైం సేవ్ అవుతుంది కదా. ఇవైతే టిష్యూ గోల్డ్ అని నేను అన్ని ఫైవ్ ఫైవ్ మీటర్స్ తీసుకొస్తాను నేను. ఇవి అన్ని కలర్స్, ఆల్ కలర్స్ మనకి ఏవైతే యూజ్ అయితే అవి మన దగ్గర కొన్ని ఉన్నాయి. ఇంకా మన దగ్గర లేని కలర్స్ అయితే నేను ఇవి తీసుకొచ్చినాను. ఒక సిక్స్ కలర్స్ అయితే తీసుకొచ్చాను. అక్కడ మనకి ఇది ఫార్టీ రూపీస్ మీటర్ పడుతుంది. ఇది ఇక్కడ వన్ ట్వంటీ రూపీస్ మీటర్ మనకి. మీటర్ తీసుకొస్తే మనకు ఒక మూడు నాలుగు బ్లౌజుల కింద రాదు. అక్కడైతే ఇది ఫార్టీ రూపీస్ మీటర్ మనకి. ఫైవ్ మీటర్స్ తీసుకుంటాం కదా, ఫార్టీ రూపీస్ లాగిస్తారు. ఇంకా ఒక మనకు ఒక రెండు మూడు డ్రెస్సెస్ అయితే ఆర్డర్స్ ఉన్నాయి, నాలుగైదు డ్రెస్సెస్. వాళ్ళకైతే నేనైతే ఈ ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చాను. ఇవైతే దినేష్ ఫ్యాబ్రిక్స్ అనేసి వాళ్ళ దగ్గర దొరుకుతాయి. లైనింగ్స్ అయినా ఈ ఫ్యాబ్రిక్స్ అయినా చాలా రీజనబుల్ రేట్స్ అయితే ఉంటాయి. నేనైతే ఇది ఒక ట్వెల్వ్ మీటర్స్ ఈ వైలెట్ క్లాత్ తీసుకున్నా. దీనికి ఒక నెట్ తీసుకున్నా నేను. ఇంకా దీని మ్యాచింగ్ ఇది. ఈ డ్రెస్సెస్ అయితే నేను ఈరోజు స్టిచ్చింగ్ చేస్తానండి. మీకు ఈవినింగ్ అయితే నేను అప్లోడ్ చేస్తాను చూడండి ఈ డ్రెస్ ఎలా కుట్టాను. ఇంక ఇవైతే టాప్స్ కుట్టడానికి అయితే ఎవరైనా అడిగితే కుట్టడానికి అయితే తీసుకొచ్చాను నేను ఇవి. ఇవి కానీ చాలా చీప్ అండ్ బెస్ట్లో పడతాయి మనకు అక్కడ. ఓకేనండి, thanks అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు చాలా అందిస్తుంటాను. ఓకే అండి, thanks.